రంగారెడ్డి జిల్లా ఆదిభట్ల మున్సిపాలిటీలో చైర్మన్,వైస్ చైర్మన్ పై పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. మొత్తం 15 మంది సభ్యులకు గాను 13 మంది సభ్యులు అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపినట్లు ప్రకటించారు. మున్సిపాలిటీ కొత్త చైర్మన్ను కౌన్సిలర్లు ఎన్నుకోనున్నారు.
13 మంది సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఆమోదింపజేసుకొని ఈరోజు మేము అవిశ్వాసాన్ని నెగ్గడం జరిగింది. కావున రేపు ఇంకా జరగబోయే వైస్ చైర్మన్ ఎన్నికలు కూడా ఇదే విధంగా పూర్తి స్థాయిలో అందరం కూడా ఏకదాటిపై ఉండి ఆదిభట్ల అభివృద్ధి కోసం మేమందరం కూడా పునరంకితమవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. 13 మంది సభ్యులు ఎవరైతే అవిశ్వాస తీర్మానాన్ని కోరిరో వారందరి కోరిక మేరకు అందరూ కూడా అవిశ్వాసానికి అనుకూలంగా చేసి ఇప్పుడు తీర్మానాన్ని ఆమోదింపజేస్తారు. షెడ్యూల్ వచ్చేసి 12 గంటలకు మళ్ళీ తిరిగి సమావేశం అవుతుంది. ఆ సమావేశంలో మనం మళ్ళీ తీర్మానాన్ని ప్రవేశపెట్టి అది కూడా ఇదే విధంగా ఏకగ్రీవంగా.